అమెరికా నుంచి వచ్చిన తన స్నేహితుడి ద్వారా వల్లి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న చందు నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చందు అయితే వల్లిని నిలదీస్తూ ఉంటారు. ఏంటి మీ అమ్మా నాన్న వచ్చినట్టే వచ్చి ఎందుకు అంత తొందరగా ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా నేను చూస్తుంటేనే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. మా నాన్న ఉన్నారు కాబట్టి నేనేమీ మాట్లాడలేకపోయాను, లేకపోతే వాళ్ళని ఆపి దొంగ చెక్కు ఇచ్చినందుకు నిలదీసేవాణ్ణి. అయినా నువ్వేంటి అలా ఏమీ తెలియనట్టు అలా బొమ్మలా నిలబడి చూస్తున్నావు? నా మనసులో ఉన్న బాధ నీకు తెలీదా? ఆ సేటు ఏ క్షణాన మా నాన్నకి పది లక్షల గురించి చెప్తాడా అని నేను భయపడుతూ ఉంటే నువ్వేంటి నిమ్మకు నీరెత్తిన దానిలాగా ఏమీ సంబంధం లేని దానిలాగా అలా మౌనంగా ఎందుకు ఉండిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు చందు. అది కాదు బా, సాయంత్రం లోపు ఆ డబ్బులు తీసుకువచ్చి నేను మీ చేతుల్లో పెడతాను, నాది బాధ్యత అని అంటూ ఉంటుంది వల్లి అయితే. చూడు, ఇప్పటి వరకు నీ మాట విన్నాను, నీ మాట గౌరవించాలి కాబట్టి వింటూ వస్తున్నాను. ఇక నేను మాత్రం ఓపిక సహించేసింది. సాయంత్రం లోపు పది లక్షలు తీసుకువచ్చి నువ్వు నా చేతిలో పెట్టకపోతే ఆ తర్వాత మనిద్దరి మధ్య చాలా పెద్ద గొడవలు అయిపోతాయి, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు చందు. ఇంతలో చందుకైతే ఫోన్ రావడంతో వస్తున్నాను అని చందు బయటకైతే వెళ్ళిపోతాడు. అలా చందు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా వల్లి వెంటనే ఫోన్ చేస్తుంది భాగ్యానికి. ఫోన్ చేసి ఏంటి అమ్మడు ఇప్పుడు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే అసలు మిమ్మల్ని ఎవడింటికి రమ్మన్నాడు అని చెప్పి తిడుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే అంటే నువ్వు కడుపుతో ఉన్నావని తెలియంగానే మా ఆనందం అవధులు లేకుండా పోయింది, అందుకని పరిగెత్తుకుంటూ మీ ఇంటికి వచ్చేసాము. ఏంటి అల్లుడు గారు మేము చెప్పా పెట్టకుండా వచ్చేసినందుకు ఏమైనా అడుగుతున్నారా అని అంటూ ఉంటుంది. భాగ్యం అయితే అడగడం ఏంటి, సాయంత్రం లోపు పది లక్షలు తీసుకువచ్చి నా చేతిలో పెట్టకపోతే తరువాత మనిద్దరి మధ్య చాలా దూరం పెరుగుతుందని నాకే వార్నింగ్ ఇచ్చారు అని అంటూ ఉంటే ఆ మాట విని భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను నర్మదా ప్రేమ మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారని చెప్తే అమ్మడు ఇంకా భయపడిపోతుంది. ఇప్పుడు దాన్ని నేను ధైర్యం చెప్పాలి, లేకపోతే అది కంగారులో నిజాన్ని బయట పెట్టేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది భాగ్యం అయితే. చూడమ్ముడు, సాయంత్రానికి నేను నీకు పరిష్కారం చెప్తాను, తప్పకుండా చెప్తాను, నిన్ను కష్టాలు పాలు చేయను, అర్థమవుతుందా నీకు అని అంటూ ఉంటే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ నాకు చాలా ఇబ్బందిగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది వల్లి. నీ కాపురాన్ని నేను కూలనివ్వనే, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక సరే అమ్మా అని ఫోన్ అయితే పెట్టేస్తుంది వల్లి అయితే. ఇంతలో చందు ఫోన్ వచ్చిందని చెప్పాం కదా, అప్పుడు బయటికైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక చందు స్నేహితుడు అమెరికా నుంచి వస్తాడు రాజు అయితే. అప్పుడే ఇక రాజును చూసి, రే రాజ్, ఎన్ని సంవత్సరాలైందిరా నిన్ను చూసి అని అంటూ ఉంటే, అవునరా నిన్ను చూడాలనిపించే ఫోన్ చేశాను అని రాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజన్న మాటకి అదేదో ఇంటికి రావచ్చు కదరా అని అంటూ ఉంటాడు చందు అయితే. ఏం లేదురా, మనం ఎప్పుడూ కలిసే ప్లేస్ దగ్గరే కలుద్దామని నాకు అనిపించింది, అందుకే ఇక్కడికి రమ్మన్నాను అని అంటూ ఉంటే, ఏంట్రా కొత్తగా పెళ్ళయ్యింది, ఏంటి సంగతులు, ఎలా ఉంది నీ కొత్త సంసారం అని అడుగుతూ ఉంటాడు రాజైతే. రే నా పెళ్ళికి నువ్వు రాలేదు కదా అని అంటూ ఉంటే, రే నేనుండేది అమెరికాలో, అప్పటికప్పుడు నువ్వు శుభలేఖ పంపించి వచ్చేమంటే పక్కనే ఉన్న అమలాపురమా వచ్చేయడానికి అని అంటూ ఉంటాడు రాజైతే. సరేరా ఇప్పుడు ఏంటి సంగతులు, ఎన్ని రోజులుంటావు అని అంటూ ఉంటే, ఏముందిరా నీకు తెలుసు కదా మా అన్నయ్యకి మ్యారేజ్ సెట్ అయ్యింది, అందుకని కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. ముందు మ్యారేజ్ సెట్ అయింది కానీ తరువాత వాళ్ళు మోసగాళ్ళని తెలిసి అది క్యాన్సిల్ అయిపోయింది. చాలా రోజులు మా అన్నయ్య తను ఇష్టపడిన అమ్మాయి ఇంత మోసగత్తని తెలిసి బాధపడుతూనే ఉన్నాడు. ఇప్పుడైతే మంచి సంబంధమే వచ్చిందిరా అని అంటూ ఉంటాడు రాజైతే. అవునా, సరే ఇంతకీ నీ భార్య ఎలా ఉంటుంది, కనీసం మీ భార్య ఫోటోనన్నా చూపిస్తావా అని అడుగుతూ ఉంటే, నా భార్య ఫోటోనేంట్రా, ఇంటికి రా, నా భార్య చాలా కమ్మగా వండి పెడుతుంది, భోజనం చేద్దు గాని అని అంటూ ఉంటాడు చందు. ఇప్పుడు వద్దులేరా, మరోసారి వస్తాను, మరి మా సిస్టర్ని ఇప్పుడు మాకు చూపించవా, కనీసం ఫోటోలో అన్నా చూపించు, అసలు నీ సెలక్షన్ ఎలా ఉందో చూస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చందు అయితే వల్లి ఫోటోని చూపిస్తాడు రాజ్కి. అలా వల్లి ఫోటోని చూపించగానే రాజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రే నిజంగా నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అని అంటూ ఉంటే, అవునరా, తన పేరు వల్లి, వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారం చేస్తాడు అని అంటూ ఉంటే, నిజంగా వల్లి లాంటి భార్య నాకు దొరకడం చాలా అదృష్టంరా అని అంటూ ఉంటాడు ఇంతలో ఇక సేటు అయితే ఫోన్ చేస్తాడు చందుకి. అప్పుడే సేటు ఫోన్ చేయడంతో చందు ఫోన్ లిఫ్ట్ చేసి, సేటు సాయంత్రం కల్లా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి, ఇక ఫోన్ చేయకండి, నేనే వస్తాను అని అంటూ ఫోను పెట్టేస్తాడు. అప్పుడే ఇక చందు అలా కోపంగా ఫోన్ పెట్టడం చూసి, ఏంట్రా డబ్బులు అంటున్నావు, అంత కోపంగా ఉన్నావు, మళ్ళీ టెన్షన్ పడుతున్నావు, ఏమైందిరా అని అడుగుతూ ఉంటే, రే ఏం లేదులేరా, ఏదో పర్ పర్సనల్ ప్రాబ్లం అని అంటూ ఉంటే, నీకు నాకు మధ్య పర్సనల్ ఏంట్రా చెప్పు పర్వాలేదు అని అంటూ ఉంటే, ఏముందిరా పెళ్ళప్పుడు నా పెళ్ళి కూడా టెన్షన్ టెన్షన్ మధ్య జరిగింది. ఒకరోజు నాకు కాబోయే నా భార్య వచ్చి నా దగ్గరికి పెళ్లి ఖర్చులకి నాకు పది లక్షలు కావాలని, ఎవరో వాళ్ళ డబ్బులు ఆపేశారని పది రోజుల్లో తిరిగిస్తామని చెప్పింది. లేకపోతే ఆ పది రోజులు పెళ్లి వాయిదా వేయమంది. అప్పటికే మా నాన్న నా పెళ్లి జరగట్లేదని చాలా బెంగ పెట్టుకున్నారా. మా నాన్న కోసం మళ్ళీ మా నాన్నకి ఏమన్నా అవుతుందని భయంతో సేటు దగ్గర వాళ్ళు పది రోజుల్లో ఇచ్చేస్తారులే అని నేను ఆ పది లక్షలు తీసుకువచ్చి వాళ్ళ చేతిలో పెట్టాను. కానీ మొన్న మా మాంగారు వచ్చి నాకు చెక్కు రాసిచ్చాడు. అది దొంగ చెక్కని సేటు మళ్ళీ తీసుకువచ్చి ఆ చెక్కుని నన్ను మోసం చేస్తావని, ఇప్పుడు ఒకవేళ నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మీ నాన్నకి చెప్పేస్తానంటూ నన్ను బెదిరిస్తున్నాడు. నాన్నకి ఈ విషయం తెలిస్తే నాన్న నన్ను క్షమించరు. నాన్నకి నేనంటే నమ్మకం, నా మీద ఆయన ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఎప్పుడు ఏ విషయం కూడా ఆయన దగ్గర దాచిపెట్టనని ఆయన అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే, నేను మోసం చేశానని తెలిస్తే నాన్న తట్టుకోలేర్రా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, రే నువ్వు మోసపోయావురా, మోసపోయావు అని అంటూ ఉంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావురా, నేను మోసపోయాడేంటి అని అంటూ ఉంటే, అవునరా నువ్వు మోసపోయావు. అసలు వల్లి నిజంగానే తను కోటీశ్వరాలు కాదు, ఒక పేదింటి అమ్మాయి. వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ వడ అంటూ సైకిల్ మీద టిఫిన్ అమ్ముకుంటాడు అని చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. ఇక షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అవునరా ముందు మా అన్నయ్యకు ఒక సంబంధం వచ్చింది, తర్వాత పెళ్లి దాకా వచ్చి ఆగిపోయింది. వాళ్ళు మోసం చేశారని చెప్పానే, వాళ్ళు వీళ్ళే పెళ్లికి రెండు రోజులు ఉందనగానే వాళ్ళు టిఫిన్ అమ్ముకునే వాళ్ళని అప్పుడే మాకు తెలిసింది. దాంతో పెళ్లి క్యాన్సిల్ చేసేసాము. కానీ నువ్వు ఇలాగా వాళ్ళ ఊబిలో పడిపోతావని అస్సలు అనుకోలేదురా. వాళ్ళు కేవలం డబ్బు కోసమే అబద్ధాలు చెప్పి మోసం చేసి తన కూతుర్ని ఆ భాగ్యం అనే ఆవిడి మీ ఇంటికి కోడలుగా పంపించింది అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు. జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంటికి వెళ్తామంటే ఇంటికి వెళ్ళొద్దని వల్లి ఆపడం, అలాగే వల్లి వాళ్ళ నాన్న వచ్చినప్పుడల్లా కూడా ఇడ్లీ సాంబార్ వడ అంటూ మాట్లాడడం, తర్వాత నర్మదా ప్రేమ ఇద్దరు కూడా టిఫిన్ బండి దగ్గర వాళ్ళ నాన్న ఉన్నప్పుడు చూడడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని వల్లి వాళ్ళు మోసం చేశారని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? మరి నిజం తెలుసుకున్న చందు ఏం చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.